సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం నారాయణఖేడ్లో మైనారిటీ బాలికల పాఠశాలలో ముస్లిం యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రాత్రి పిల్లలకు ఇబ్బంది కలగకూడదని ఇన్వర్టర్ బ్యాటరీ మరియు ఒక టీవీని ఇవ్వడం జరిగింది. ముస్లిం యాక్షన్ కమిటీ అధ్యక్షుడు మొయినుద్దీన్ మాట్లాడుతూ, చదవడానికి పిల్లలకు ఎలాంటి సౌకర్యాలు కావాలన్నా మా కమిటీ తరపున ఇస్తామని తెలిపారు. ఇలాంటి అవసరాలు ఉంటే మా కమిటీ తెలియజేయండి అని ప్రిన్సిపాల్ మంజుల గారిని చెప్పడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు సయ్యద్ యూనుస్, ప్రధాన కార్యదర్శి మొహమ్మద్ తాహిర్ షఫీ, సయ్యద్ మజీద్, అబ్దుల్ సుబ్బూర్, మొహమ్మద్ హఫీజ్ తదితరులు పాల్గొన్నారు.
Good afternoon. Facing lot of problem for the scarcity of the power cut always for preparing for the exam. So the Muslim Action Committee has come down to help us in all the ways. I requested them only two things, one for the television and the Exide batteries for the students to provide. Thank you for all the Muslim Action Committee members for providing all these two things for our students for Telangana Minority Residential School for Narayankhed Girls. Thank you, sir. On behalf of
ఈరోజు Telangana Minority Girls School and కాలేజ్లో ఇక్కడ సంబంధిత ప్రిన్సిపల్ శ్రీమతి మంజులా మేడం గారు ముస్లిం యాక్షన్ కమిటీ వాళ్ళకందరినీ కోరారు. చిన్న పిల్లలు ఉన్నారు, ఇక్కడ చదువుతున్నారు, వాళ్ళకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. వాళ్ళ తల్లిదండ్రులు విడిచిపెట్టేసి ఈ మైనారిటీ కాలేజీలో ఆ అమ్మాయిలు చదువుతున్నారు. వాళ్ళకు ఎంటర్టైన్మెంట్ గురించి, మన చదువు గురించి, ఇతర విషయాలు తెలుసుకోవటానికి కమిటీ వాళ్ళు ఒక ఇన్స్పెక్షన్ సందర్భంలో ఎమ్మెల్యే గారు కూడా వచ్చారు. మరి ఎమ్మెల్యే గారిని మేడం గారు అడిగారు. తక్షణమే ఎమ్మెల్యే గారు ముస్లిం యాక్షన్ కమిటీ నుంచి చెప్తానని అన్నారు. అదే సందర్భంలో మేడం అడగగానే ఈ 2 రోజుల క్రితము మనం ఒక టెలివిజన్ అందించడం జరిగింది. మరి ఎట్ the time of పిల్లలు చదువుకోవడానికి ఈ పవర్ ఇబ్బందిగా మారింది, ఇక్కడ లోడ్ లేపడం లేదు. దాని గురించి ఈ పిల్లలు చదువుకోవాలని మన ప్రిన్సిపల్ మేడం మంజుల మేడం గారిని ఒక తపన, ఒక మంచి ఆలోచన, ఈ అమ్మాయి చదివి మన ఇన్స్టిట్యూట్ నెంబర్ 1లో రావాలి అని మేడం కోరుకున్నారు. దానికి సపోర్టుగా మా అధ్యక్షులు మరి సంబంధిత సోదరులందరూ ముస్లిం మైనారిటీ ఒక్కరొక్కరు తన సొంత పైసల నుంచి టోటల్గా 65,000 ఈ సొమ్ము ఈరోజు మేడం గారిని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మనం అన్నం పెట్టచ్చు పిల్లల కోసం, డబ్బులు ఇవ్వచ్చు, కానీ విద్య ఇవ్వలేము. ఏ సమాజంలో విద్య ఉంటుందో ఆ సమాజం ఎదుగుతుంది, ఆ సమాజం పైకి వస్తుంది. అలాగే ఈ మైనారిటీకి ఎవరు ఆదుకునేట లేరు, భగవంతుని తప్ప వేరే దారి కనిపించడం లేదు. మరి చిన్నారి అమ్మాయిలు తల్లిదండ్రులను విడిచిపెట్టేసి ఈ హాస్టల్లో ఉండి వాళ్ళ తల్లిదండ్రులకు ఒక మంచి పేరు తీసుకురావడానికి కృషి చేస్తున్నారు. వాళ్ళందరినీ ముస్లిం యాక్షన్ కమిటీ తరఫున వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ, బేటా మీరు చదవాలి, మీరు ముందుకు ఎదగాలి, మీ అమ్మ నాన్నకు మీరు సాయం చేయాలి, మీరు మారాలి, ఈ విద్యతో మీ నిరుపేదని తరిమి కొట్టాలి, మీ అమ్మ నాన్నకు మీరు ఆదుకోవాలి. ఇది మంచి పవిత్రమైన ఇన్స్టిట్యూట్. మరి మంచి ప్రిన్సిపల్ మేడం గారు ఉన్నారు. తక్షణమే తన సొంత పిల్లల్లాగా మిమ్మల్ని చూసుకొని మీకు ఎలాంటి ఇబ్బంది రానట్లా ఇక్కడ సంబంధిత ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని దృష్టికి తెచ్చి ముందుకు సాగుతున్నారు. మరి ప్రైవేట్ బిల్డింగ్లో కూడా సొంత బిల్డింగ్ మీకు ఉండాలి అని కోరుకుంటున్నాం. అతి తొందరగా కూడా బిల్డింగ్ మీకు రావాలని ఒక ఎమ్మెల్యే, ఎంపీ గారి తపన ఉంది. దాంతో మీకు మీ పేరెంట్స్ లాగా ముస్లిం యాక్షన్ కమిటీ మీకు తోడుగా నిలుస్తుంది. అందుకోసం ఈ మహాశివరాత్రి సందర్భంలో మేడం గారు కొద్దిగా టైం ఇచ్చారు. దానికి తోడుగా ప్రెస్ సోదరులు ఇక్కడ రావడం, ఈ వార్త ప్రజల్ని అందించాలి. దీని ద్వారా వేరే కూడా డొనేటర్స్ ముందుకు వచ్చి వేరే సౌకర్యాలు పూర్తి చేయాలని అనుకుంటున్నాను. మరి ఒక అక్షరం, बेटे तुम लोग मिल्लत की बेटी है, इन से आपकी मदद करे और आपकी मेहनत आपकी रंग लाए और पूरे नारायणखेड़ के अंदर एजुकेशन में नंबर 1 और top minority girls Muslim action committee की ख्वाहिश है। इस लिहाज से बेटे तुम मेहनत करो, हम तुम्हारे साथ हैं, कमेटी आपको साथ देगी और हम तहे दिल से हमारी मैडम मंजुला जी का शुक्रिया अदा करते हैं। खुदा हाफिज, जय हिंद।